ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగే దమ్ బిర్యానీ అయితే అవుతుంది. ఎందుకు ఏంటి అనేది అయితే చెప్తా. Hi guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఈరోజు అయితే సండే అనమాట. అందరం కలిసి ఫ్రెండ్స్ పిక్నిక్ లాగా అని చెప్పేసి మ్యూజియంకి అయితే వెళ్తున్నాం. మ్యూజియం చేసి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం ప్రిపేర్ చేసి వెళ్తున్నాం. ఇదిగోండి, మేమైతే దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసాము. ఇంక ఇలా డబ్బాలు అయితే వేసేసాము. ఇంకా సో ఇది పెట్టుకెళ్ళి మా పిల్లలకి అయితే మ్యాథ్ అండి. మ్యాథ్ లేకపోతే అసలు అవ్వదు కదా, పిల్లలు మేనేజ్ చేయాలంటే ఏదో ఒకటి ఉండాలి. ఇంకా సో ఇక్కడ అంతా రెడీ అయిపోయాం. ఫుడ్ పెట్టేసి ఇంకా మేము స్టార్ట్ అవ్వడమే, లేట్ అయిపోతుంది. ఆల్రెడీ ఫ్రెండ్స్ అయితే కాల్ చేశారు, వాళ్ళందరూ రెడీ అయిపోయారని చెప్పేసి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకేనా మర్చిపోయామా? నేను రాను, నువ్వు అప్ప వెళ్ళిపోండి. ఓకే బాయ్, నేను రాను, వెళ్ళిపోండి, బాయ్ బాయ్.
పేరుకే కేరళలో ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు అయితే ఉంటాయి కానీ ఫ్రెండ్స్, మనకండా చాలా కాస్ట్ ఎక్కువ. ఒక్క కొబ్బరి బొండం అయితే 70 రూపీస్. కొబ్బరికాయలు అయితే ఇంకా ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను కదా, తోక వేసి కేజీ లెక్కనైతే వేస్తారు. మన సైడే ఇంకా చాలా తక్కువ చెప్పాలంటే. మేము వచ్చిన ప్లేస్ అయితే hill palace museum friends. మేము ఉంటున్న దగ్గర నుంచి ఒక 15-16 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మేము ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే ఎంట్రీ టికెట్ ఉంటుంది, per head 50 rupees. Only cash మాత్రమే అవైలబుల్ అంటే మాకు తెలీదు. చక్కగా మేమైతే ఫోన్పే కొట్టచ్చులోని చక్కగా వెళ్ళిపోయాము. కానీ అక్కడైతే ఫోన్పే అలో లేదు. మళ్ళీ వెళ్ళి క్యాష్ తెచ్చిన తర్వాత టికెట్స్ తీసుకొని అయితే వెళ్ళాము. 5 years below పిల్లలకైతే టికెట్ లేదు, ఫ్రీ మాత్రమే.
అమ్మా అన్ని మెట్లు ఎక్కలా?
అంతేలే నడిస్తే.
ఈ మంత్ లో మంచిగా.
ఇదే కదా జస్ట్, మరీ ఇలాగలేదు కదా మెట్లు.
బాబు వెనక్కి తిరిగితే ఫేసులు కనిపిస్తలేదు, ఫేసులు కనిపించవు.
నువ్వు ముందుకెళ్ళు అందుకే
ముందుకెళ్తే వ్యూ కనిపించదు, వ్యూ అటు ఉంది.
కొంచెం వెళ్ళాలి, కొంచెం ఇలా అలా చూపించినట్టు అలా.
చంద్రముఖి
ఏది గుణశేఖర్ని చంద్రముఖి రూమ్ లో నుంచి ఫ్రెండ్స్, ఇక్కడైతే మలయాళం చంద్రముఖి మూవీ అంతా ఇక్కడే షూట్ అయిందట. సో మేమైతే ఈ మ్యూజియంకి వచ్చాము. రెండు
చంద్రముఖి.
లక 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 లక.
స్టార్టింగ్లో చూసినప్పుడైతే కొన్ని స్టెప్సే పర్లేదు ఎక్కిపోవచ్చు అనిపించింది. ఎక్కుతుంటే మాత్రం సగం మెట్లు కూడా ఎక్కలేదు ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ అప్పుడే కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇంకా మెయిన్ ఎంట్రన్స్ అయితే వచ్చింది. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే చెప్పల్స్, తర్వాత వచ్చేసి మనం తీసుకెళ్ళిన లగేజ్ అవంతా లోపలికైతే ఎలా ఉండదు. సో ఇక్కడైతే స్టోర్ పెట్టుకొని లాక్ రూమ్స్ ఉన్నాయన్నమాట. పెట్టుకొని మనం అయితే లోపలికి అయితే వెళ్ళాలి. చెప్పులు కూడా అలౌ చేయరు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఫ్రెండ్స్ పైకి అయితే ఎక్కి చూసాము. చూడండి లొకేషన్ అయితే అద్దరిపోయింది కదా, మస్తు ఉంది. ఇంకైతే ఇక్కడ కెమెరాస్ అలో లేదు ఫ్రెండ్స్. నేనైతే పక్క నుంచి ఎవరు చూడకుండా తీసాను. రాజుగారి సింహాసనం చూడండి, అప్పల్లోంది ఇప్పటికీ అలా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా కెమెరా ఎలా ఉంటే బాగుండు, క్లియర్గా చూపించను, కానీ కెమెరా ఎలో లేదు ఇక్కడ.
మూవీలో గుణశేఖర్ ఇల్లు అంటారు కదా ఫ్రెండ్స్, ఇదే.
అప్పట్లో జెంట్స్ కూడా వేసుకుంది. దీన్ని ఏమంటారు? దీన్ని ముత్యాలహారమా? జెంట్స్ కూడా చూడు ఎంత బాగా వేసుకుని అప్పట్లోనే.
అనార్కలి.
అనార్కలి అది.
ఇక్కడ ఫోటోల్ని రీక్రియేట్ చేసే పనిలో అయితే ఉంటారు.
యుగ్గు వాళ్ళు అయితే లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఆల్రెడీ ప్లేస్కి వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళే సజెస్ట్ చేశారు ఇలా వెళ్దాము బాగుంటుంది అని చెప్పేసి. వాళ్ళు లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఫొటోస్ ఎక్కడైతే తీసుకున్నారో మళ్ళీ అవే ప్లేసెస్లో ఫొటోస్ తీసుకొని ఫొటోస్ని రీక్రియేట్ చేస్తున్నారు.
ఆ చోకర్లో ముత్యాల హారాలు ఎక్కడ సంపాదించలేదు. అరే ఏంట్రా అది, ఎవరైనా వస్తే కట్టేస్తారు ఇద్దరు, చెప్తున్నాను. కట్టేస్తారు, ఇద్దరిని తీసుకొస్తే మ్యూజియంలో వచ్చి తీసుకుని కట్టేస్తారు. కింద దిగండి.
Jump jump.
చాలా పెద్ద ప్యాలెస్ ఫ్రెండ్స్. అసలు మ్యూజియం అయితే లోపల అసలు ఎలా వెళ్తున్నామో ఎలా వస్తున్నామో అక్కడ డైరెక్షన్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే అస్సలు అర్థం కావట్లేదు. ఎటు నుంచి వెళ్ళామో ఎటు నుంచి వస్తున్నామో ఆ టర్న్స్ అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉంది. ఇంకా ఆ వుడెన్ స్టెప్స్ అవి మొత్తం లోపట ప్రతి ఒక్కదాన్ని గ్లాసెస్తో ఇవి పెట్టి చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూడ్డానికి కూడా అంటే అది పాతది అనేలాగా లేదనమాట, రీసెంట్గా ఏవో చేశారేమో అలా అనిపించింది. కానీ చూడాల్సినవి అన్ని అప్పట్లో ఎలా ఉండేవి ఏంటి అని అంటే మనం మూవీస్లో చూసే కన్నా ఇలా డైరెక్ట్గా అయితే ఒక్కసారైనా సరే చూడాలి అని నేనైతే అనుకుంటున్నాను.
ఈ కోట నాదే. ఎంత నీకు ఎంత కావాలి? ఈ బిట్ ఎంత కావాలి? ఎంత కొంత?
నువ్వే వెళ్ళు, మమ్మ పక్కెళ్ళు, వెళ్ళు మమ్మ పక్కెళ్ళు.
ఇక్కడ కనిపిస్తున్నవన్నీ చూసారు కదా ఫ్రెండ్స్, టెంపుల్స్ తాలూకా డిజైన్స్. కేరళలో తెలిసిందే కదా టెంపుల్స్ ఎంత బాగుంటాయో, నిజంగా అసలు చాలా బాగుంటాయి. ఇంత అదే పూర్వంలో రాజులు వాడిన బంగారం అన్నీ కూడా అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ వీడియో అస్సలు ఎలో లేదు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అక్కడ ఏంటంటే బంగారం బింది, తర్వాత సిల్వర్ బింది, పుల్లో హెయిర్కి పెట్టుకునేవారు కదా, నాగరాలు ఏవో అంటారు కదా అవి, ఇంకా గాజులు, రాజులు వేసుకున్న మెడవి మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఏ ఒక్కటి దానికి కూడా అసలు అక్కడ ఫోనే ఎలో లేదు, లేదంటే చాలా తీసేదాన్ని. అప్పట్లో ఎలా అయితే ఉన్న స్టోన్స్తో సహా అలానే ఉన్నాయి. అప్పట్లో స్నానం చేసే కొలని అంట ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో.
హాఫ్ అయితే చూసాం, ఇంకా హాఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్. కానీ పొట్టలో అయితే పాములు పరిగెట్టేస్తున్నాయి, ఎందుకంటే బిర్యానీ కదా, బేగా ఆకలేస్తుంది. సో తినేసి మిగతా హాఫ్ అయితే చూస్తాము.
తిరిగి తిరిగి అయితే చాలా అలిసిపోయాం ఫ్రెండ్స్. మేము అలిసిపోయింది కాక ఇంకా పిల్లలు చూడండి ఎలా ఏడుస్తున్నారు అసలు. వాళ్ళు పాపం నల్లేక ఆకలికి ఏడుస్తూ ఉన్నారు ఎత్తుకోమని చెప్పేసి. మేమే నల్లలేకపోతున్నాం, ఇంకా వాళ్ళని ఎత్తుకొని ఏం నడుస్తాము.
ఎక్కడ పెట్టు పెట్టు.
మా బాబు చూడండి ఫ్రెండ్స్, జింకలకి ఎంత చక్కగా ఫుడ్ పెడుతున్నాడు, అస్సలు భయపడలేదు. నేను భయపడ్డాను వాడు లోపలికి చేపెడుతూ ఉంటే. రోజు పార్కుల్లో ఉయ్యాలు ఊగుతారు ఫ్రెండ్స్, అయినా వాళ్ళకి అది సరిపోదు. ఎక్కడైనా ఏదైనా ఉన్నదంటే ఇద్దరికి ఒకేసారి కావాలంటారు, ఒక ఐటమ్ ఇద్దరికి కావాలంటారు. ఇంకిద్దరు ఏడ్చిన తర్వాత చూడండి నన్ను కూర్చోడానికి కూడా ఇవ్వలేదు. ఇంకా
తిని ఇప్పుడు మంచిగా.
జీడిపప్పు
అది దోమరా, తినరా.
వద్దా?
అంత ముంచి ముంచి పెడితే తిన్నదా కారం.
వస్తాలే, డబ్బు ఇస్తున్నా.
చెట్టు కింద అయితే మంచిగా ప్లేస్ అరేంజ్ చేసుకొని చాప అది వేసుకొని మేము బిర్యానీ చేసాము. ఇంకా యుగ్గు వాళ్ళేంచి చికెన్ కర్రీ చేశారు, బాలా వాళ్ళు వచ్చి గారెలు చేశారు. మంచిగా అందరం రౌండ్గా కూర్చొని ఫుడ్ని అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నాము హ్యాపీగా.
అవునా? నాకు నడాలని ఉంది నాకు.
తినేసిన తర్వాత చక్కగా అక్కడే కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి హ్యాపీగా హౌసీ ఆడుకున్నాం ఫ్రెండ్స్. మేము అక్కడ హౌసీ ఆడుతుంటే ఫ్రెండ్స్ అమ్మాయిలు వెనకాతలు వచ్చి ఉయ్యాలు ఉంది, అక్కడ రీల్స్ అవి తీసుకొని మొబైల్ మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇంకా కాల్ వస్తే నుంచి ఇంకా యుగ్గు లిఫ్ట్ చేసి మాట్లాడాడు, పలానా దగ్గరికి రండి అని చెప్పేసి. మేము అయితే చాలాసేపు వెయిట్ చేసాం వాళ్ళ కోసం. వాళ్ళు వచ్చి ఇంకా మొబైల్ తీసుకొని వెళ్ళారు.
అరే thanks చెప్పుకొని వెళ్ళిపోతుంది అమ్మాయి.
ఈ రోజు అయితే చూసారు కదా వ్లాగ్ ఇలా అనమాట. ఇలా మంచిగా ఎంజాయ్ చేసాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. చూడండి, వీడియో ముందు అరాలి, మాట్లాడినప్పుడు కాదు, వీడియో చూపించినప్పుడు అరాలి. Bye bye.